హలో ఎవ్రీవన్, నమస్తే, welcome to my channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసరికి సిక్స్త్ క్లాస్లో ఉన్నటువంటి రాజ్యాలు సామ్రాజ్యాలు టాపిక్ని మనం ఇప్పుడు ఈరోజు డీప్గా డిస్కస్ చేసుకుందాం. దాంట్లో ఉన్నటువంటి మౌర్య సామ్రాజ్యానికి సంబంధించి మనం ఈరోజు ఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేసుకుందామండి. ఫస్ట్ వచ్చేసరికి టాపిక్లోకి వెళ్ళిపోతే, రాజు అసలు రాజ్యాలు అంటే ఏంటి అంటే రాజు చేత పరిపాలించబడే దాన్నే మనం రాజ్యం అని చెప్పేసి అంటామన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి సామ్రాజ్యం. సామ్రాజ్యం అంటే ఏంటంటే కొన్ని రాజ్యాలు అంటే ఆ చక్రవర్తి చేత పరిపాలించబడేదాన్ని మనం సామ్రాజ్యం అంటాం. ఈ చక్రవర్తి ఎలా ఉంటారంటే కొన్ని రాజ్యాల మొత్తం మీద అధిపతిగా ఉంటాడన్నమాట. దీంట్లో వచ్చేసరికి ఫస్ట్ మనం మౌర్య సామ్రాజ్యం టెక్స్ట్ బుక్లో చూసుకున్నట్లయితే రాజ్యాలు సామ్రాజ్యాలు టాపిక్ కింద మౌర్య వంశం ఒకటి, అలాగే గుప్త వంశం ఒకటి, అలాగే దక్షిణ భారతదేశ రాజవంశాలు అంటే శాతవాహనులు, ఇక్ష్వాకులు, పల్లవులు, చాళుక్యులు ఇలా ఇట్ ఇవన్నీ ఇచ్చారండి. ఇవి ఇవన్నీ ఒక్కసారి ఒక వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం కుదరదు. అందుకనే మనం ఫస్ట్ మనం ఒక్కొక్క వంశం గురించి ఒక్కొక్క వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వెళ్దాము. ఈరోజు వచ్చేసరికి మౌర్య వంశం గురించి మనం డీప్ ఎక్స్ప్లెనేషన్ చేసుకుందాం అనమాట. ఫస్ట్ వచ్చేసరికి మౌర్య వంశం. మౌర్య వంశం టైం పీరియడ్ వచ్చేసరికి క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై రెండు నుంచి నూట ఎనభై ఏడు సంవత్సరాలు అన్నమాట. నూట ఎనభై ఏడు వరకు పరిపాలించారన్నమాట. ఈ మౌర్య సామ్రాజ్యంలో మౌర్య అనేటువంటి పదం అనేది మొర అనే పదం వల్ల రావడం జరిగిందనమాట. భారతదేశం మొత్తాన్ని కూడా వీరు ఈ మౌర్యులు సమైక్యం చేసి పరిపాలించినటువంటి మొట్టమొదటి రాజులు అన్నమాట. వీరు మన ఇండియా మ్యాప్ కనుక చూసుకున్నట్లయితే వీళ్ళ యొక్క సరిహద్దులు అంటే ఎక్కడి నుంచి ఎంతవరకు పరిపాలించారు అని మనం కనుక చూసుకున్నట్లయితే మ్యాప్ను చూసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి ఉత్తరాన్ని చూసుకున్నట్లయితే ఉత్తరంలో కాశ్మీర్ నుంచి, ఇంకా వాయవ్యంలో ఆఫ్ఘనిస్తాన్, దక్షిణాన కర్ణాటక, ఇంకా తూర్పు వచ్చేసరికి బెంగాల్ వరకు వీళ్ళు మౌర్యుల యొక్క పాలన అనేది జరిగిందన్నమాట. ఈ మౌర్యుల కాలంలో విలీనం కాని ప్రాంతం అంటే వీళ్ళ యొక్క రాజ్యానికి సంబంధించి చెందని ప్రాంతం ఏంటంటే కింద చూసుకున్నట్లయితే తమిళనాడు ఒకటి, కేరళ ఒకటి. ఇవి రెండింటిని వీళ్ళు పరిపాలన చేయలేదండి. వీటిని సంగమ రాజ్యాలైనటువంటి చోళ, చేర, పాండ్య రాజ్యాలు పరిపాలిస్తూ ఉండేవి. అంటే వీళ్ళ యొక్క రాజ్యంలో కనుక నదులను కనుక చూసుకున్నట్లయితే మ్యాప్లో చూడండి, అన్ని నదులు ఉన్నాయి, ఒక్క కావేరీ నది తప్ప అన్ని నదులు కూడా వీరి రాజ్యంలో సామ్రాజ్యంలో ఉన్నాయన్నమాట. ఈ మౌర్య సామ్రాజ్యం యొక్క రాజధాని వచ్చేసరికి పాటలీపుత్రం. ఇది ప్రజెంట్ బీహార్లో ఉన్నటువంటి పాట్నాలో అన్నమాట. పాట్నా ప్రజెంట్ పాట్నా అన్నమాట. ఇది పాటలీపుత్రం. వీరి యొక్క రాజ్యం వచ్చేసరికి మగధ రాజ్యం అన్నమాట. ఈ మగధ రాజ్యం స్థాపన ఏంటంటే అంతకుముందు అంటే ఈ మగధ రాజ్యంనే పరిపాలిస్తూ చివర చేసింది ఎవరంటే నందవంశంకి చెందినటువంటి మహాపద్మనందుని చంపి ఈ రాజ్య స్థాపన అనేది జ చేయడం జరిగిందనమాట. ఈ మౌర్య సామ్రాజ్యం అసలు ఉంది అని చెప్పడానికి కొన్ని ఆధారాలు ఉన్నాయి. ఆ ఆధారాలు ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి శాసనాలండి, నెక్స్ట్ వచ్చేసరికి గ్రంథాలు, నెక్స్ట్ వచ్చే ఫస్ట్ వచ్చేసరికి శాసనాలు, తర్వాత వచ్చేసరికి నాణేలు, తర్వాత గ్రంథాలు అన్నమాట. శాసనాలని అధ్యయనాన్ని మనం ఏమంటామంటే ఎపిగ్రఫీ అని చెప్పేసి అంటాము. నెక్స్ట్ నాణ్యాల అధ్యయనాన్ని న్యూమిస్మాటిక్స్ అని చెప్పేసి అంటాం అన్నమాట. ఆ నెక్స్ట్ వచ్చేసరికి గ్రంథాలు. ఈ గ్రంథాలు ఏంటంటే ఫస్ట్ వచ్చేసరికి అర్థశాస్త్రం, అలాగే ఇండికా అనేటువంటి రెండు గ్రంథాలను వీళ్ళు రచించారనమాట ఈ ఆస్థానంలోని వారు. ఫస్ట్ వచ్చేసరికి అర్థశాస్త్రం ఏంటంటే కౌటిల్యుడు కౌటిల్యుడు లేదా చాణక్యుడు అంటారు. ఇతను ఏంటంటే ఈ అర్థశాస్త్రం అనేటువంటి గ్రంథాన్ని సంస్కృతంలో రచించాడు. ఇదేంటంటే ఈ గ్రంథం ఎందుకు రాజు ఎలా పరిపాలించాలి అని చెప్పేసి అని దీన్ని ఇది ఈ గ్రంథం అనేది తెలియజేస్తుంది అనమాట. ఇదేంటంటే పరిపాలన రాజనీతి శాస్త్రం అని చెప్పేసి ప్రజెంట్ అర్థశాస్త్రాన్ని అని చెప్పేసి అంటారనమాట ఇది. నెక్స్ట్ ఇండికా అనేటువంటి గ్రంథాన్ని కనుక చూసుకున్నట్లయితే మెగస్థినీస్ అనేటువంటి గ్రీక్ రాయబారి ఈ మౌర్య సామ్రాజ్యానికి సందర్శించాడన్నమాట. సందర్శించి రాజు ఎలా పరిపాలించాడు, ఈ మౌర్యుల కాల పరిస్థితులు ఏంటి, వాళ్ళ యొక్క మౌర్యుల యొక్క పరిపాలన గురించి తెలియజేస్తూ ఈ ఇండికా అనేటువంటి గ్రంథాన్ని రచించారన్నమాట. ఇది ఈ ఆధారానికి చెప్పడానికి ఈ గ్రంథాలు. నెక్స్ట్ వచ్చేసరికి మౌర్య సామ్రాజ్యంలో పరిపాలించినటువంటి చక్రవర్తుల్లో మనం టెక్స్ట్ బుక్లో ఇచ్చినటువంటి కొంతమంది ఒక ఇద్దరు ముగ్గురు నేమ్స్ ఇచ్చారు. వాటికి సంబంధించి మనం ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేసుకున్నట్లయితే ఫస్ట్ వచ్చేసరికి మౌ చంద్రగుప్తుడు అండి, చంద్రగుప్త మౌర్యుడు. ఇతని టైం పీరియడ్ వచ్చేసరికి మూడు క్రీస్తు పూర్వం మూడు వందల ఇరవై రెండు నుంచి రెండు వందల తొంభై ఎనిమిది సంవత్సరం తొంభై ఎనిమిది వరకు పరిపాలించారనమాట. అంటే నాలుగు సంవత్సరాలు పరిపాలించాడు. నెక్స్ట్ వచ్చేసరికి బిందుసారుడు. నెక్స్ట్ ఇతను రెండు వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వందల డెబ్బై రెండు వరకు పరిపాలించాడు అనమాట. అంటే ఇరవై ఆరు సంవత్సరాలు పరిపాలించాడు. ఆ నెక్స్ట్ వచ్చేసరికి అశోకుడు. ఇతని టైం పీరియడ్ వచ్చేసరికి రెండు వందల అరవై తొమ్మిది నుంచి రెండు వందల ముప్పై రెండు వరకు పరిపాలించాడు. ముప్పై ఏడు సంవత్సరాలు ఇతను పరిపాలించాడు అనమాట. ఈ మౌర్య సామ్రాజ్యంలో చివరి పరిపాలించినటువంటి వ్యక్తి వచ్చేసరికి బృహద్రథుడు. ఇతను క్రీస్తు పూర్వం నూట ఎనభై ఏడవ సంవత్సరం వరకు పరిపాలించాడనమాట. ఇతని టైం పీరియడ్ ఇది. నెక్స్ట్ వచ్చేసరికి వీళ్ళ యొక్క వీళ్ళ గురించి ఇప్పుడు మనం డీప్గా డిస్కస్ చేసుకుందాం అనమాట. ఫస్ట్ వచ్చేసరికి చంద్రగుప్త మౌర్యుడు. చంద్రగుప్త మౌర్యుడు కనుక చూసుకున్నట్లయితే ఫస్ట్ ఇతను ఏంటంటే మౌర్య సామ్రాజ్య స్థాపకుడు అనమాట చంద్రగుప్త మౌర్యుడు. ఇతని ప్రధానమంత్రి వచ్చేసరికి కౌటిల్యుడు, కౌ అంటే చాణక్యుడు. ఇతని ఆస్థానంలోని వాడే అనమాట ఇతని ప్రధాన మంత్రి. ఇతను రచించిన గ్రంథం ఇందాక నేను చెప్పాను, అంద అర్థశాస్త్రం అనేటువంటి గ్రంథాన్ని రచించాడని చెప్పేసి అన్నాను అనమాట. ఇతను ఎలా స్థాపించాడంటే చంద్రగుప్త మౌర్యుడు ఫస్ట్ వచ్చేసరికి ఆల్రెడీ చెప్పాను మహాపద్మనందుని, అంటే నందవంశానికి చెందినటువంటి మహాపద్మనందుడిని, అంటే అతన్ని ప్రీవియస్ వీడియోలో చెప్పాను అనమాట. షోడశ మహాజనపదాలకు సంబంధించినటువంటి ఒక వీడియోలో లాస్ట్లో నేను మగధ వంశం గురించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఈ నందులు అనే టాపిక్లో మహాపద్మనందుడు ఇట్లా అంతంతో మౌర్య వంశం స్థాపన అనేది జరిగిందని చెప్పేసి నేను అన్నాను. దాని ప్రకారం చూసుకున్నట్లయితే ఈ మౌర్య సామ్రాజ్య స్థాపన అనేది చంద్రగుప్త మౌర్యుడు ఏం చేస్తాడంటే ఈ మహాపద్మనందుని చంపి మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించేసి ఆ మగధ రాజ్యాన్ని ఆక్రమించుకోవడం అనేది జరిగిందనమాట. ఈ చంద్రగుప్త మౌర్యుడు ఏంటంటే భారత ఉపఖండాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి చక్రవర్తి అన్నమాట. నిన్నటి అంటే అంతకుముందు వరకు ఏంటంటే నార్మల్గా ఈ శూద్ర చక్రవర్తి మాత్రం ఉన్నాడనమాట. అంటే మహాపద్మనందుడిని మనం ఏం ఏమని చెప్తాము, శూద్ర క్షత్రియేతర చక్రవర్తి అని చెప్పేసి అంటాం కదా. ఇతను ఏంటంటే భారత ఉపఖండాన్ని పరిపాలించినటువంటి మొట్టమొదటి చక్రవర్తిగా చంద్రగుప్త మౌర్యుడిని మనం చెప్తాం అన్నమాట.
ఈ చంద్రగుప్తుని కనుక చూసుకున్నట్లయితే ఇతని ఆస్థానంలోనే మెగస్థనీస్ అనేటువంటి రాయబారి ఇతని ఆస్థానంని సందర్శించినటువంటి వ్యక్తి అన్నమాట. ఇతని ఇతను ఏం చేశాడంటే జైన వ్రతాన్ని పాటించాడనమాట. అంటే ఏంటంటే సల్లేఖన వ్రతం అని అని ఒక వ్రతాన్ని పాటించి చనిపోయాడు చనిపోయాడు అనమాట. ఇతని ఇతను శ్రావణ బెలగొళలో మరణించాడు. కర్ణాటక స్టేట్ అన్నమాట ప్రజెంట్ ఇది. సల్లేఖన వ్రతం అంటే ఏంటంటే ఫస్ట్ ఆహార పానీయాలు తీసుకోకుండా శరీరాన్ని కుచించుకుపోయేలా చేసి చనిపోవడం అన్నమాట. అతను ఈ జైన వ్రతాన్ని పాటిస్తూ ఆ ఫుడ్ లాంటిది ఏమీ తినకుండానే అతను చనిపోయాడు అన్నమాట. ఇతను శ్రావణ బెళగొళ అంటే కర్ణాటకలో చనిపోయాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇతని తర్వాత వచ్చినటువంటి వ్యక్తి వచ్చేసరికి బిందుసారుడు. మనం అంతకుముందు నేను మగధ వంశాన్ని ఎక్స్ప్లెయిన్ మగధాకి సంబంధించి ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు బింబిసారుడు అని చెప్పేసి ఒక రాజు గురించి చెప్పాను అనమాట. స్థాపించింది బింబిసారుడు అని చెప్పేసి నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. అతనికి ఇతనికి కన్ఫ్యూజ్ అవుతారేమో, అందుకని నేను మీకు ఒక కోడ్ చెప్తాను. ఇక్కడ మౌర్య సామ్రాజ్యాన్ని స్థాపించింది చంద్రగుప్త మౌర్యుడు. ఇది ఒకటి మనకి క్లారిటీగా గుర్తుంటుంది కదా. నెక్స్ట్ ఇతని కొడుకు ఎవరంటే బిందుసారుడు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకోవాలంటే చందు బిందు, చందు బిందు ఇలా గుర్తుపెట్టేసుకోండి. అప్పుడు మీరు బిందుసారుడికి బింబిసారుడికి కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉంటారనమాట. చంద్రగుప్త మౌర్యుడి యొక్క కొడుకు బిందుసారుడు అనమాట. ఇతని టైం పీరియడ్ వచ్చేసరికి ఇరవై ఆరు సంవత్సరాలు పరిపాలించాడు. రెండు వందల తొంభై ఎనిమిది నుంచి రెండు వందల డెబ్బై రెండు సంవత్సరాల వరకు పరిపాలించాడు అనమాట. చంద్రగుప్త మౌర్యుడి తర్వాత రాజ్యపాలన చేసింది బిందుసారుడు. ఈయన చంద్రగుప్తుడి కొడుకుడు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి అశోకుడు. అశోకుడు ఏంటంటే రెండు వందల అరవై తొమ్మిది నుంచి రెండు వందల ముప్పై రెండు వరకు ఇతని పరిపాలన అనేది చేశాడనమాట. మౌర్య వంశ చక్రవర్తుల్లో గొప్పవాడు ఎవరు అంటే అశోకుడు అన్నమాట. మనందరికీ తెలుసు, చాలా ఫేమస్. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి భారతదేశ చక్రవర్తుల్లో గొప్పవాడు ఎవరంటే అశోకుడు. ఇతని యొక్క బిరుదులు కనుక మనం చూసుకున్నట్లయితే దేవానాం ప్రియ, ప్రియదర్శి అన్నమాట. దేవుళ్ళకి ప్రియమైన వాడు అని అర్థం అన్నమాట దేవానాం ప్రియ అంటే. నెక్స్ట్ వచ్చేసరికి ప్రియదర్శి అంటే అందమైన ముఖం కలిగిన వాడు అని అర్థం అన్నమాట. శాసనాల ద్వారా సందేశాలను ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి అని మొట్టమొదటిగా ఇతను శాసనాలు వేయించినటువంటి చక్రవర్తి అన్నమాట. శాసనాలను కూడా ఏ లిపిలో వేయించాడు, ఏ భాషలో వేయించాడు అంటే ఇతను బ్రాహ్మీ లిపిలో వేయించాడండి. అలాగే ప్రాకృత భాషలో వేయించాడు. నెక్స్ట్ వచ్చేసరికి ఇతను కళింగ యుద్ధాన్ని చేశాడండి. క్రీస్తు పూర్వం రెండు వందల అరవై ఒకటవ సంవత్సరంలో కళింగ యుద్ధం అనేది జరిగిందన్నమాట. ఈ కళింగ యుద్ధం కూడా ఈ అశోకుడు రాజ్యానికి వచ్చినటువంటి ఎనిమిదవ ఏట జరిగిందన్నమాట. ఈ యుద్ధాన్ని మనం ధౌలి యుద్ధం అని, కళింగ యుద్ధం అని చెప్పేసి అంటారనమాట. ఇది దేనికోసం జరిగిందంటే ప్రజెంట్ ఈ తీర రాష్ట్రం ఉంది చూసారా, ఒడిస్సా ఉంది చూసారా, ఆ ఒడిస్సాని ప్రజెంట్ మనం ఉన్నటువంటి కళింగ. ఈ టెక్స్ట్ బుక్లో ఒక బిట్ అడిగారు, క్వశ్చన్ అడిగారు, ఆలోచించండి స్పందించండి అని చెప్పేసి అని క్వశ్చన్ ఇచ్చారు. అశోకుడు కళింగ రాజ్యాన్ని ఎందుకు ఆక్రమించాలనుకున్నాడు, కళింగ యుద్ధంలో విజయం తర్వాత అశోకుడు ఎందుకు సంతోషంగా లేడు అని చెప్పేసి అని, అలాగే కళింగ రాజ్యాన్ని ప్రస్తుతం భారతదేశంలో ఏ పేరుతో పిలుస్తారని చెప్పేసి అని ఇక్కడ ఇండియా మ్యాప్ కింద ఇచ్చారు. ప్రజెంట్ ఆ కళింగ రాజ్యాన్ని మన ఇండియాలో ఏమ ఏ పేరుతో పిలుస్తారంటే ఒడిస్సా అని చెప్పేసి అని పేరుతో పిలుస్తారండి. ఆ ఒడిస్సా ప్రాంతం కోసం ఈ కళింగ యుద్ధం అనేది జరిగిందన్నమాట. అప్పటి కళింగ రాజు వచ్చేసరికి అనంత పద్మనందుడితో అశోకుడు పెద్ద యుద్ధం జరిగిందన్నమాట. అతను ఈ యుద్ధం జరిగిన తర్వాత ఆ యుద్ధ భూమికి వెళ్ళి లక్షల మందిని చనిపోయిన తర్వాత అతన్ని ఆ క్షత్రియులందరూ పడి చనిపోయి శవాలుగా గుట్టలు గుట్టలుగా పడిపోయి ఉండేసరికి వాళ్ళందరినీ చూసి చలించిపోయి తన జీవితంలో ఇంకెప్పుడూ కూడాను యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేసినటువంటి ఏకైక చక్రవర్తిగా ఇతను ఇతన్నమాట. ప్రచ ప్రపంచంలోనే యుద్ధం సాధించి మరి ఎప్పుడూ ఇంకా యుద్ధం చేయనని ప్రతిజ్ఞ చేసినటువంటి ఏకైక చక్రవర్తి ఎవరు అంటే అశోకుడు మాత్రమే. అతడు తన జీవితంలో చేసినటువంటి చివరి యుద్ధం అంటే కళింగ యుద్ధం అన్నమాట. బలం ద్వారా గెలవడం కాదండి, బలం ద్వారా గెలవడం కంటే కూడా ధర్మం ద్వారా గెలవడం చాలా మేలని అశోకుడు తెలియజేశాడన్నమాట. ఇతడు చనిపోయిన తర్వాత ఏంటంటే మూడు వందల సంవత్సరాల తర్వాత కనగనహల్లి అనేటువంటి ప్రాంతంలో ఇతని చిత్రం అనేది వేయడం జరిగింది. ఇలాంటి చిత్రం, దీని స్పెషాలిటీ ఏంటంటే ఇలాంటి చిత్రం ఎక్కడా దొరకలేదండి, ఎక్కడా లేదు. ఇది ప్రజెంట్ కర్ణాటకలో ఉందన్నమాట. అదే దీని స్పెషాలిటీ, ప్రత్యేకత. ఈ చిత్రం కింద వచ్చేసరికి బ్రాహ్మీ లిపిలో రాన్యా అశోక్ అని రాయబడింది అన్నమాట. నెక్స్ట్ వచ్చి నెక్స్ట్ వచ్చేసరికి కళింగ యుద్ధం తర్వాత బౌద్ధ మతంలోకి ఇతను మారిపోయాడు అశోకుడు. ఈ అశోకుడికి బౌద్ధ మత దీక్షను గురించినటువంటి దీక్షనిచ్చినటువంటి గురువు ఎవరంటే ఉపగుప్తుడు అన్నమాట. ఇతడు ఏం చేశాడు, ఇతను ఈ కళింగ యుద్ధం గురించి అలాగే బౌద్ధ మతంలోకి మారిపోవడం గురించి తెలియజేస్తూ బౌద్ధ మత స్వీకరణ గురించి తెలియజేస్తూ ఇతను పదమూడవ శాసనాన్ని వేయించాడనమాట. ఈ పదమూడవ శాసనం కూడా ఏ భాషలో ఉందంటే ప్రాకృతిక భాషలో ఉందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ప్రజెంట్ మన అశోక ధర్మచక్రం ఉంది కదా అండి. ఈ అశోక ధర్మచక్రంలో ధర్మచక్రాన్ని ఎక్కడి నుంచి తీసుకున్నారు అంటే ఈ ఇతని ఇతని కాలం నాటి నుంచేనండి తీసుకుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఈ అశోక ధర్మం యొక్క సూత్రాలు ఏంటంటే వీటికి అంటే ప్రధాన సూత్రాలు ఏంటంటే కొన్ని ఆరు ఇచ్చారండి టెక్స్ట్ బుక్లో. జంతువుల పట్ల దయ కలిగి ఉండాలి, తల్లిదండ్రుల పట్ల విధేయత కలిగి ఉండాలి, పేదల పట్ల సానుభూతి ఉండాలి, పెద్దలను గౌరవించాలి, ఇతర మతాలను విమర్శించకూడదు, మానవ జాతి సంక్షేమానికి కృషి చేయాలి అని చెప్పేసి అని ఒక ఆరు ప్రధాన సూత్రాలు ఉన్నాయన్నమాట. అలాగే ఇంకా జాతీయ చిహ్నం అన్నమాట. జాతీయ చిహ్నం వచ్చేసరికి మన దేశం యొక్క అధికారిక చిహ్నం అన్నమాట ఇది. అదేంటి, నాలుగు సింహాలు ఉంటాయి కదా అండి. ఈ నాలుగు సింహాలే జా అధికారిక చిహ్నంగా, జాతీయ చిహ్నంగా మనకి తీసుకోవడం జరిగిందన్నమాట. ఈ చిహ్నం ఏంటంటే దేశం యొక్క సార్వభౌమాధికారాన్ని తెలియజేస్తుందన్నమాట.
ఇది పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరు నుండి మన జాతీయ చిహ్నంగా అమలు అయిందనమాట, అమల్లోకి వచ్చింది. ఈ నాలుగు సింహాలు ఏంటంటే ఈ నాలుగు సింహాల ప్రత్యేకత ఏంటంటే ఒక్కొక్క సింహం ఒక్కొక్క అర్థాన్ని ఇస్తుంది కదా. ఫస్ట్ సింహం వచ్చేసరికి అధికారానికి గుర్తుగా, ప్రతీకగా. నెక్స్ట్ వచ్చేసరికి రెండవది ధైర్యానికి, మూడవది వచ్చేసరికి ఆత్మవిశ్వాసానికి, నాలుగోది వచ్చేసరికి జాతి గౌరవానికి ప్రతీక ప్రతీకగా ఈ నాలుగు సింహాలు తెలియజేస్తాయన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ నాలుగు సింహాల కింద సత్యమేవ జయతే అని చెప్పేసి అని రాసి ఉంటుంది. అలాగే కుడివైపున వచ్చేసరికి ఎద్దు, ఎడమ వైపున వచ్చేసరికి ఇంకా గుర్రం ఉంటుందన్నమాట. మీరు ఏది ఎటువైపు ఉందో కన్ఫ్యూజ్ అవుతాము, మళ్ళీ మాకు గుర్తుండదు అని చెప్పేసి అని అనుకున్నట్లయితే ఈ కుడివైపు అంటే కుడివైపు ఎప్పుడు మన చేతులు ఎప్పుడు కూడా కుడిది ఎక్కువ కొంచెం ఎక్కువ బలంగా ఉంటుంది, ఎక్కువ పని చేస్తాం అని చెప్పేసి అంటారు కదా. ఎద్దు అంటే కష్టపడే స్వభావం కలిగిందే కదా, అలా గుర్తుపెట్టేసుకోండి. టెక్స్ట్ బుక్లో కూడా ఏమని మెన్షన్ చేశారంటే ఎద్దు కడ కష్టపడే మనస్తత్వానికి నిదర్శనమని, గుర్రం వేగం శక్తికి నిదర్శనం అని చెప్పేసి అని మెన్షన్ చేశారనమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ నాలుగు సింహాల కిందనే మనకి అశోక ధర్మచక్రం అనేది ఉందన్నమాట. ఈ చక్రంలో ఇరవై నాలుగు ఆకులు ఉన్నాయన్నమాట. ఈ ఇరవై నాలుగు ఆకులు ఏంటంటే ఇరవై నాలుగు గంటలకి ప్రతీక అన్నమాట, చిహ్నంగా అన్నమాట. ఈ సత్యమేవ జయతే అనేది ఎక్కడి నుంచి గ్రహించారంటే మండూకోపనిషత్తు నుండి గ్రహించారన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి ఈ అశోకుడు ఏం చేశాడంటే రోడ్లకి ఇరువైపులా చెట్లు నాటించడం చేశాడనమాట. అంటే నీరు ఆహారం చాలా పవిత్రమైనవని అశోకుడికి ఒక బౌద్ధ సన్యాసి అంటే ఉపగుప్తుడు అనేటువంటి ఒక సా గురువు ఉన్నారని చెప్పాను కదండి. అతని ద్వారా అతని దీక్ష ద్వారా తెలుసుకొని ఇతను బౌద్ధ మతంలోకి మారాడని చెప్పేసి నేను అన్నాను కదా. అతని ద్వారా తెలుసుకొని తన ప్రజలందరికీ కూడాను నీరు ఆహారం అనేది అందాలని సంకల్పించుకొని రోడ్లకి ఇరువైపులా రో చెట్లు నాటించడము, అలాగే ప్రయాణించేటప్పుడు వాళ్ళకి నీడ అనేది ఉండడం వల్ల వాళ్ళకి ఇబ్బంది అనేది ఉండదని, అలాగే చెట్లకి ఉండేటువంటి పండ్ల వల్ల వాళ్ళ ఆకలి తీరుతుందని అలా భావించి ఇంకా మంచినీటికి సౌకర్యం కోసం బావులను తవ్వించాడు, రహదారులు వేయించాడు, మంచి మంచి పనులని చేశాడన్నమాట. అలాగే ఇతను వేయించినటువంటి శాసనాలని చదువుకున్న వాళ్ళకైతే అర్థమవుతాయి, కానీ చదువురాని వాళ్ళకి కూడా అర్థం కావాలన్న ఆలోచనతో ఇతను ఏం చేశాడంటే వాటిని అర్థం చేసుకోవడం కోసం, వాటిని చదివి వినిపించడం కోసం ఇతను కొంతమంది అధికారుల్ని నియమించాడనమాట. వాళ్ళనే మనం ధర్మ మహామాత్యుడు అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. ఈ మౌర్యుల కాలంలో రాజ్య పరిపాలన అనేది ఎలా ఉంటుందంటే కేంద్రీకృతంగా ఉంటుందన్నమాట. రాచరిక వ్యవస్థ అనేది ఉంటుందన్నమాట. అంటే ఏంటంటే చక్రవర్తి చెప్పినట్లే వినాలి, ఇంకా అందరూ చెప్పినట్లు చక్రవర్తి చెప్పిన మాటే వినాలన్నమాట. ఇతను ఎలా పరిపాలించాడంటే సామ్రాజ్యాన్ని జనపదాలుగా, జనపదాలని ప్రదేశాలుగా, ప్రదేశాలని విషయాలుగా, విషయాల్ని గ్రామాలుగా పరిపాలన చే విభజించి పరిపాలన చేశాడనమాట. ఈ మౌర్యుల కాలంలో ఉన్నటువంటి యువరాజుల్ని ఏమని పిలుస్తారంటే గవర్నర్లు అని అని పిలుస్తారనమాట.
దీన్ని ఆధారంగా చేసుకొని ప్రజెంట్ మనం గవర్నర్ అనేటువంటి పదవి ఆ పేరుని మనం వాడుతున్నాం అన్నమాట. ప్రజెంట్ మనకి గవర్నర్ అంటూ ఉంటాం కదా, అది ఇక్కడ నుంచి వచ్చిందని అంటూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసరికి వీరి పరిపాలనా విధానం అనేది ఎలా ఉంటుందంటే మంత్రులు, కుటుంబ సభ్యులు, వేగులు, దూతలు, ఇంకా అధికారులు, సైన్య సహకారాలతో పరిపాలన చేసేవారన్నమాట. అంటే వేగులు అంటే ఏంటంటే ప్రజల యొక్క కష్ట సుఖాలు ఉంటాయి కదండి, అవన్నీ కూడా వా ఈ వేగులు దూతల ద్వారా తెలుసుకొని వాళ్ళ ద్వారా రాజులకి తెలుసుకొని తర్వాత వాళ్ళు వాళ్ళ యొక్క బాధల్ని కానీ వాళ్ళ ప్రాబ్లమ్స్ని కానీ తీర్చడం లాంటివి చేసేవారన్నమాట. వీరి యొక్క రాజధానులు ఏమేంటి ఉంటాయంటే ఉజ్జయిని, తక్షశిల, సువర్ణగిరి, వైశాలి వీటిని ఆధారంగా చేసుకొని రాజధానులుగా చేసుకొని పరిపాలన అనేది చేశారు. వీరి ఆస్థానంలో కనుక అంటే వీరి యొక్క రాజ్యంలో మౌర్య సామ్రాజ్యంలో కనుక చూసుకున్నట్లయితే బంగారు నిల్వలు ఎక్కువగా ఎక్కడ దొరికేవంటే సువర్ణగిరి, అంటే ఇప్పుడు ప్రజెంట్ కర్నూలు బార్డర్లో ఉందన్నమాట, అక్కడ దొరికాయి అన్నమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి విదేశీ వస్తువులు వచ్చేసరికి తక్షశిలలో దొరికాయి అన్నమాట మౌర్యుల కాలంలో. నెక్స్ట్ అశోకుని యొక్క వారసులు చాలా బలహీనులుగా అసమర్థులుగా ఉండడం వల్ల అశోకుని తర్వాత మౌర్య సామ్రాజ్యం అనేది పతనమైపోయిందన్నమాట. అంటే చివరిగా ఏంటంటే బృహద్రథుడు వచ్చేసాడు కదా, అతడు ఆ మౌర్య సామ్రాజ్యంలో అతనే చివరివాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసరికి దీనివల్ల ఈ మౌర్య సామ్రాజ్యం అంతమైపోయింది. ఇంతటితో నేను మౌర్య సామ్రాజ్యం టాపిక్ని కంప్లీట్ చేశాను. మ్యాక్సిమం టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి ప్రతి టాపిక్ని కూడా కవర్ చేశాను. ఇంకా ఎక్స్ట్రా మ్యాటర్ కూడా ఇచ్చినట్టున్నాను. మీకు అర్థమయ్యే ఉంటుందని అనుకుంటున్నాను. Thank you so much for watching. Please to subscribe. Thank you.